పేర్మా?
షాల్బీ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
డోన్ నుంచి వచ్చినాను.
పెళ్ళై ఎంత కాలం అయింది మీకు?
ఐదేళ్ళు అవుతుంది.
శిల్పా హాస్పిటల్ డోన్ లో ఉంది కదా, ఎందుకు వచ్చారు మీరు ఇంతకు ముందు?
పిల్లల కోసం వచ్చాను.
పిల్లల కోసం. అప్పుడు మేడం ఏం చెప్పారు మీకు?
ఓఎస్ఎన్ చూసి
మీకున్న సమస్యలు ఐడెంటిఫై చేసి ఓయాసిస్ ఓయాసిస్ సెంటర్ లో ఏమని చెప్పారు మీకు?
చేసి ఓఎస్కి వచ్చి Is IS పెడతాను.
ఐయుఐ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఎన్ని నెలలకు కన్సీవ్ అయ్యారు?
అదే ఒకసారి కన్సీవ్.
ఒకసారికే కన్సీవ్ అయ్యారు. ఏం బిడ్డ పుట్టింది మీకు?
మా పిల్లలు
మగ పిల్లడు పుట్టాడు. బాబునే కదా?
బాగుంది.
మీరు సాటిస్ఫైడా ట్రీట్మెంట్ తో?
సరే.
Thank you.
Thanks.
శిల్ప హాస్పిటల్లో ఏ ప్రోగ్రామ్?
ఆ, శిల్ప హాస్పిటల్ కంబాల్పూర్ రోడ్డు డోన్ లో మనము ఈ రోజు సంతాన లేమి ఉన్న దంపతులకు free camp Oasis infertility Oasis fertility camp దగ్గర ఆధ్వర్యంలో doctor Shilpa Ramya Shilpa gynaecologist and infertility specialist కింద ఈ రోజు ఫ్రీ క్యాంప్ జరుగుతుంది.
అంటే ఈరోజు ఏమేమి ప్రోగ్రామ్ అంటే ఎవరికి పేషెంట్లకి ఏమైనా సదుపాయాలు కల్పించారు?
ఉమ్, ఈ రోజు మా మా శిల్ప హాస్పిటల్ నందు సంతాన లేమితో బాధపడుతున్న ప్రతి దంపతులకు ఫ్రీ స్కానింగ్, తర్వాత మా దగ్గర రిజిస్ట్రేషన్ అయ్యి చూపించుకున్న వాళ్ళకి ఐయుఐ ఐవీఎఫ్ లో డిస్కౌంట్స్ కొన్ని ఇస్తున్నాం అన్నమాట.
ఐయుఐ అంటే ఇవి ఏం ఏం సంబంధించిన?
ఓకే ఓకే మేడం.
మేడం, మీరు శిల్ప హాస్పిటల్కి ఏ పేరు వచ్చారు, ఏం జరుగుతుంది?
నా పేరు డాక్టర్ విజయలక్ష్మి అండి. నేను క్లినికల్ హెడ్ ఒయాసిస్ ఫర్టిలిటీ కర్నూలు నుండి వచ్చాను. ఇవాళ ముఖ్యంగా డాక్టర్ ఇది శిల్పా హాస్పిటల్లో, డోన్ లో ఉండే ఈ శిల్పా హాస్పిటల్లో సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఉచిత క్యాంప్ అనేది మాధవ్ కృష్ణ సార్ మరియు రమ్య మేడం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
అంటే ఇక్కడ మీరు ఏ ట్రీట్మెంట్
సంతానలేమి సమస్య ఉన్న వాళ్ళకి వాళ్ళకున్న కారణాలు ఏంటి అంటే, ఆడవారి వల్ల ఏమైనా కారణాలు ఉన్నాయా, కొన్ని ఓవేరియన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని యూట్రైన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే మగవారిలో కణాలు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అవన్నీ చూసి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ కావాలి అంటే normal ovulation induction time intercourse అంటాం, నార్మల్ ట్రీట్మెంట్ ఇవ్వడం. లేకపోతే గిన కొంతమందికి ఆ అబ్బాయిలో ఏమైనా ప్రాబ్లంలు ఉన్నాయి, లేకపోతే గిన పెళ్ళై ఇంకా నిలబడట్లేదు, నార్మల్ ట్రీట్మెంట్ ఫెయిల్ అవుతుందంటే అలాంటి వాళ్ళలో ఐయుఐ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం, ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్ అనేది. అండ్ ఐయుఐ ట్రీట్మెంట్ తీసుకొని అప్పటికి ఫెయిల్ అయ్యి కూడా ఇంకా వాళ్ళు కన్సీవ్ అవ్వలేదు అంటే వాళ్ళకి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఎప్పుడు జరుగుతుంటారు మేడం ఇక్కడ మన హాస్పిటల్?
ఇది ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అనేది ఒక త్రీ మంత్స్ కి ఒకసారి, సిక్స్ మంత్స్ కి ఒకసారి అవగాహన పెంచడానికి, అంటే చుట్టుపక్కల పల్లెటూరు గ్రామాల్లో అవగాహన పెంచడానికి ఈ ఫర్టిలిటీ క్యాంప్స్ అనేవి నిర్వహించబడతాయండి.
డోన్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను.
అవునండి, ఎవరైనా సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు అంటే గిన మీకున్న సమస్యలు తెలుసుకోవడానికి మీరు ఇక్కడ శిల్ప హాస్పిటల్ కానీ లేకపోతే ఒయాసిస్ ఫర్టిలిటీ సెంటర్ కర్నూలుకి కానీ వచ్చి విచ్చేయండి. మీ సమస్యలను పరిష్కరించుకోండి.
మీ పేరు?
నా పేరు డాక్టర్ విజయలక్ష్మి.